వైఎస్సార్ జిల్లా బద్వేలు మండలం పెద్దగోపవరంలో ప్రజలు తాగునీటి కొరతతో అల్లాడుతున్నారు. పేరుకి ఎస్సీ నియోజకవర్గమైనా ఇప్పటికీ తాగునీరు, రోడ్లు, విద్యుత్ సదుపాయాలు లేవని వాపోయారు. వేసవి కావడంతో కుళాయిలకు నీరు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు ఇకనైనా స్పందించి తమ సమస్యలు పరిష్కరించాలని కోరారు.
ముఖ్యంగా ట్యాంకీ కావాలి సార్. ఎంతమంది వచ్చారు, మాకు ఎవరు సాయం చేయలేదు. కానీ ఓట్లు వేయించుకుంటారు, అది ఇచ్చాం ఇది ఇచ్చాం అది చేస్తాం, ఇది మాకు అన్నీ చెప్తారు. ఓట్లు అయిన దాకానే మా పనులు. ఇంక మళ్ళీ మీరెవరో మేమెవరు అంటారు. అంటే ట్యాంకీ ఉంటే నీళ్ళు వస్తాయి కదా కొళాయిలు, అప్పుడు ట్యాంకీకి నింపి పెట్టుకుంటాం. ఒకప్పుడు మోటార్లు కాలిపోతాయి, ఇంకా నీళ్ళు మాకు ఎట్టొస్తాయి? మళ్ళీ కొళాయి నీళ్ళు వచ్చినప్పుడే మేము పట్టుకోవాలి. కరెంటు సగమూలేకే ఉంది, ఇక్కడెక్కడ ఉందేమో చూడండి.
పక్క చూడండి, అక్కడ ఊళ్ళో
ఆ రోడ్డు ఊరక కంకర పోసి రాళ్ళు పోసి పెట్టిండ్రు.
చాలా రోజులు అయిందా?
ఆ రాళ్ళల్లో బండ్లు నడుపుతుంటే అన్నీ పైపులు పగిలిపోతుండయి,
మీకు నడవడానికి కూడా ఇబ్బంది అవుతుంది.
టైర్లు పగిలిపోతుండయి.
అవునులే.
అట్నంటే సార్ రోడ్డు వేయించేది.
మా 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 ఊరికి ఒక ట్యాంకీ పెట్టాలి సార్ మీరు. మా ఊరికి అసలు ట్యాంకీ లేదు. అన్ని ఊర్లకి ట్యాంకీ ఉంది, కానీ మా ఒక్క ఊరికి అసలు ట్యాంకీయే లేదు. మాకు వర్షాలు పడినప్పుడు అసలు కరెంటే సరిగా ఉండదు, రోడ్లు చక్కగా లేవు. ఇక్కడ నుంచి అక్కడికి అక్కడ దాకా అక్కడ కొన్ని ఇల్లు చీకట్లో ఉన్నాయి, అక్కడ అక్కడ లైట్లు లేవు, స్తంభాలు లేవు. నీళ్లు, కరెంటు, మాకు రోడ్లు ముఖ్యమైన మాకు చేయాలి సార్ మీరు.